Hi friends, welcome back to our channel Ismart Uma talks. రేపే కార్తీక సంకటహర చతుర్థి, పరమ పవిత్రమైనటువంటి రోజు. మనకి మంగళవారంతో కూడా కలిసి వచ్చింది కాబట్టి దీన్ని అంగారక సంకటహర చతుర్థి అంటారు. ఇలా రావటం అనేది చాలా అరుదు కాబట్టి ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఈరోజు మీరు ఇంట్లో గణపతిని పూజించటం వలన సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఇంట్లో అందరూ గుర్తు పెట్టుకొని ఈ కూర వండుకొని తింటే కష్టాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం అనేది కలిగి కోటేశ్వర్లుగా మారతారని చెప్పేసి మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఆ గణపతి యొక్క అనుగ్రహం అనేది కూడా మనకి పూర్తిగా కలుగుతుంది. అలాగే మన జాతకంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా పోయి మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరింది కోరినట్టుగా మనకు ఆ గణపతి సాక్షాత్తు ఆ వినాయకుడు తీరుస్తాడనమాట. అలాగే ఏం కూర తినాలి అనే దానితో పాటు మనం వినాయకుని ముందల దీపం ఎలా వెలిగించాలి ఏంటి అనేది కూడా నేను వీడియోలో క్లియర్గా చెప్తాను. అంటే చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు అనేవి నేను వీడియోలో చెప్తాను కాబట్టి వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమైద్ది. బ్రహ్మ మన తలరాతను రాస్తాడు. అలాంటి బ్రహ్మకే మన తలరాతను రాసేటప్పుడు, మనల్ని తయారు చేసేటప్పుడు ఎన్నో రకాల ఆటంకాలు ఏర్పడ్డాయి అంట. అలాంటి ఆటంకాలని ఈ గణపతుడు అంటే వినాయకుడే తీసేశాడంట. కాబట్టి ఆ బ్రహ్మదేవుని యొక్క ఆటంకాలే తీసేసినటువంటి వినాయకునికి మన కష్టాలు తీసేయటం ఒక లెక్క చెప్పండి. కాబట్టి చాలా అద్భుతమైనటువంటి రోజు. అలాగే మనం ఎప్పుడు ఏ పూజ చేసుకున్నా ముందు వినాయకునికి తొలి పూజ అంటారు. అంటే మనం ఎంత గొప్పగా చేసుకున్నా సరే, శివునికైనా పార్వతికైనా లక్ష్మీ పూజ ఏది చేసినా సరే, మనకి ఏ శుభకార్యాలకైనా ఎప్పుడైనా సరే ముందు మనం వినాయకునికి తొలి పూజ చేసుకుంటాము. అంటే వినాయకునికి మనం అట్లా పూజ చేయటం వలన మన జీవితంలో ఎన్ని కష్టాలున్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మన సమస్యలన్నిటినీ కూడా ఆ వినాయకుడు ఖచ్చితంగా తీరుస్తాడనేసి నమ్మకం. అంటే బ్రహ్మ యొక్క కష్టాలని తీర్చేసినటువంటి వినాయకునికి మన కష్టాలు తీర్చడం అంటే అది చిటికెలో పని అనమాట. అది మనం మనస్ఫూర్తిగా నమ్ముకొని చేసుకుంటే ఖచ్చితంగా తీరతాయి. మీకు వినాయకుని యొక్క గుడి దగ్గరలో ఉంటే చక్కగా వినాయకుని గుడికి వెళ్ళండి. ఒకవేళ గుడి దగ్గరలో లేకపోతే ఇంట్లోనైనా సరే చక్కగా వినాయకుని పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది, చాలా కలిసి వస్తుంది ఆ ఇంటికి. ఎందుకంటే సంకటాలన్నింటినీ తీసేసేటటువంటి రోజునే ఈ సంకటహర చతుర్థి అంటారు. అందులో మనకు మంగళవారంతో కూడా కలిసి వచ్చింది కాబట్టి పరమ పవిత్రమైనటువంటి రోజుగా చెప్పబడింది. ఈ రోజు అంటే గణపతికి చాలా ఇష్టమైనటువంటి రోజు అనమాట. మనం వినాయకుని పూజిస్తే మనకి ఎలాంటి కోరికలు ఉన్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి అని చెప్పేసి మనకి శాస్త్రాలు చెబుతున్నాయి.
అలాగే మీరు ఉండగలిగితే ఉపవాసం ఉండి పూజ చేసుకుంటే చాలా మంచిది. మనం వినాయకునికి పూజ చేయటం వలన మనకి పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా అనుకున్న పని అనుకున్నట్లుగా సవ్యంగా అనుకున్న టయానికి పూర్తి చేయగలుగుతాం అన్నమాట. ఎందుకంటే పనుల్లో రకరకాల అడ్డంకులు అనేవి ఏర్పడతా ఉంటాయి. అనుకోని సమస్యలు, ఏదన్నా ఒక పని మొదలు పెట్టంగానే రకరకాల అడ్డంకులు ఏర్పడి ఆ పని అనుకున్న టయానికి పూర్తి చేయలేక చాలా ఇబ్బందులు పడాల్సి వస్తాము. అలాగే కొన్ని కొన్నిసార్లు నష్టాలు కూడా ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటివన్నీ కూడా అడ్డంకులు కానీ మన జాతకంలో ఉన్నటువంటి దోషాలు ఇవన్నీ పోవాలి అని అంటే రేపు గణపతికి ఇష్టమైనటువంటి ఆ రోజున సంకటహర చతుర్థి రోజున మంగళవారంతో కూడా కలిసి వచ్చింది కాబట్టి చక్కగా వినాయకునికి మీరు ఇంట్లో పూజ చేసుకుంటే చాలా కలిసి వస్తుంది అనమాట. ఉదయాన్నే లేచి ఇల్లుని శుభ్రం చేసుకొని, ఇల్లు వాకిల్ని శుభ్రం చేసుకొని చక్కగా ముగ్గులు వేసుకొని, అలాగే మీరేం చేస్తారంటే తలస్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించి వినాయకునికి ఏంటంటే గరిక ఉంటది కదా, గరికతో వినాయకుడికి పూజ చేయాలన్నమాట. అంటే గరిక అంటే వినాయకునికి చాలా ఇష్టం. వినాయకునికి ఎప్పుడు కూడా తులసి ఆకులు అలాంటివి పెట్టకూడదు, గరికతో పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. అట్లా వినాయకునికి గరికతో అంటే మనం మీరు చేయాల్సిన మొత్తం చక్కగా పూజ చేసుకొని మీరు ఎలాగైతే చేయాలనుకుంటున్నారో అలా చేసి అక్కడ స్వామి పటం ముందల కొంచెం గరికని తీసుకొచ్చి పెట్టండి. అలా పెట్టడం వలన విపరీతంగా కలిసి వస్తుంది. అలాగే ఆ గరికని మీరేం చేస్తారంటే రాత్రి పనుకునేటప్పుడు మీ తల దిండు కింద పెట్టుకొని పనుకోండి. అలా పెట్టుకోవటం వలన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ శక్తులు కానీ, మీ ఒంట్లో ఉన్నటువంటి ఏదన్నా అనారోగ్య సమస్యలు కానీ, ఏదన్నా మానసిక సమస్యలు, భయాలు ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా పోయి మనకి చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే ఆ స్వామి వినాయకుని దగ్గర ఆ గరికను ఉంచడం వలన ఆ గరిక చాలా శక్తివంతంగా మారుతుంది. అటువంటి గరికను మనం చక్కగా మనం తల దిండు కింద పెట్టుకోవటం వలన చాలా రకాలైనటువంటి సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాము. భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు, అప్పులకు సంబంధించినటువంటి సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా తీరుతాయని చెప్పేసేసి మనకు పురాణాలలో చెప్పటం అనేది జరుగుతుంది. తర్వాత ఆ గరికను మీరేం చేస్తారంటే ఉదయం లేచిన తర్వాత ఏదన్నా వేప చెట్టు మొదట్లో కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ పడేయండి. అలా చేయటం వలన ఇంట్లో ఉన్నటువంటి ఆ దోషం అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. అలాగే మీరేం చేస్తారంటే రేపు మీ ఇంటి గుమ్మానికి రెండు పక్కల కూడా వేప కొమ్మలు ఉంటాయి కదా, వేప కొమ్మలు తీసుకొచ్చుకొని ఇంటి గుమ్మానికి కట్టుకోండి. రేపు ఈ సంకటహర చతుర్థి రోజున ఇలా వేపాకులు, వేప కొమ్మలు అనేవి గుమ్మానికి కట్టడం వలన చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. వినాయకుని అనుగ్రహంతో పాటుగా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే వేప చెట్టు అంటే మనకు దేవతా వృక్షం కాబట్టి అలాంటి వేప ఆకులు, వేప కొమ్మలతో మనం అలా ఇంటి గుమ్మానికి కట్టుకోవటం వలన ఇంట్లోకి మనకి దరిద్ర దేవత రాకుండా, నెగిటివ్ ఎనర్జీలు ప్రవేశించకుండా, చెడు శక్తులు ప్రవేశించకుండా, మనకి ఇంట్లో ఉన్నటువంటి చెడును కూడా బయటికి తరిమివేయటానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి కూడా మీరు వేప కొమ్మలు కట్టుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వినాయకునికి పూజ చేసేటప్పుడు మీరేం చేస్తారంటే ఒక రాగి ప్లేట్ కానీ లేదా ఒక ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని అందులో మీరు వేప ఆకులు ఉంటాయి కదా, వేపాకులు వచ్చేసి అన్ని ఆకులు ఒక కొంచెం ఒక గుప్పెడు ఆకులు తీసుకొని ఆ ఆకుల మీద మీరేం చేస్తారంటే కొంచెం పసుపు కొంచెం కుంకుమ చల్లేసేసి ఒక మట్టి ప్రమిదను పెట్టి ఆ మట్టి ప్రమిదలో కొబ్బరి నూనె కానీ లేదా ఆవు నెయ్యి కానీ వేసి వినాయకుని ముందల దీపం వెలిగించడం వల్ల, అలాగే ఆ ప్రమిదకి కూడా కొంచెం పసుపు కుంకుమ పెట్టేసేసి చక్కగా దీపం వెలిగించి స్వామికి మీ మనసులో కోరికని చెప్పుకుంటే ఖచ్చితంగా తీరుతుంది. రేపు మీరు దీపం వెలిగించేటప్పుడు కూడా ఈ చిన్న పని చేయండి, అంటే వేపాకుల మీద దీపం వెలిగించండి. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిందనమాట. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఖచ్చితంగా తీరతాయి. అలాగే ఆ దీపానికి కొంచెం అక్షింతలు కూడా సమర్పించండి. చాలా అంటే ఇక మీకు ఎటువంటి దోషాలు ఉన్నా కూడా మొత్తం పోయి ఆ వినాయకుడికి మీ యొక్క ఆ వినాయకుని యొక్క అనుగ్రహము మీకు మీ మీద పూర్తిగా కలుగుతుంది. చాలా శక్తివంతంగా ఈ వేపాకులతో పూజ అనేది చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఇచ్చిద్దనమాట. ఎందుకంటే వేప చెట్టు అంటే దేవతా వృక్షం, లక్ష్మీదేవి ఉంటుంది వేప చెట్టులో, అమ్మవారు ఉంటారనమాట. అలాంటి వేపాకుల్ని మనం ఇలా పూజ చేయటం వలన చాలా శక్తివంతంగా మారుతుందనమాట అటువంటి పూజ. అలాగే రేపు మీరు వండుకోవాల్సినటువంటి కూరలు ఏంటి అని అంటే, రేపు ఏ కూర వండుకున్నా సరే ఆ కూరలో మీరు పాలు పోసుకొని వండుకునేటటువంటి కూరలు వండుకుంటే చాలా మంచి జరుగుతుంది. అంటే సొరకాయ కూర, బీరకాయ కూర, పొట్లకాయ కూర, అంటే వీటిలో మనం పాలు పోసుకొని వండుకుంటాం కదా, అలా వండుకున్నప్పుడు చాలా రుచిగా ఉంటాయి ఆ కూరలు కూడా. అలా పాలు పోసుకొని వండుకునేటటువంటి కూరలు వండుకోండి. అలా వండుకొని ఇంటిల్ల పాది తినటం వలన చాలా మంచి జరుగుతుంది. మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవి మొత్తం పోయి మీ అందరికీ కూడా చక్కగా ఆ స్వామి యొక్క అనుగ్రహం అనేది కలిగి బాగా కలిసి రావటానికి, డబ్బు పరంగా విపరీతంగా కలిసి రావటానికి, ఆ డబ్బును ఆకర్షించడానికి కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఎందుకంటే మనకి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క పండగ రోజున ఒక్కొక్క ఇట్లా కూరలు తినాలని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి చాలా శక్తివంతంగా ఇలా పనిచేస్తుంది అనమాట. ఇలా వండుకొని తినండి. అలాగే పొరపాటును కూడా మీరు దొండకాయ కూర కానీ అలాగే నాన్ వెజ్ కానీ ఇవి మాత్రం వండుకోవద్దు. ఇక నాన్ వెజ్ ఏదైనా సరే, ఫిష్ అయినా, చికెన్ అయినా, మటన్ అయినా, ఆఖరికి ఎగ్ అయినా సరే ఏవి కూడా అంటే రొయ్యలని అవని ఇవని ఇలాంటివి ఏవి కూడా దొండకాయలు ఇవి మాత్రం పొరపాటును కూడా రేపు వండుకోకూడదు. ఇలాంటివి వండుకోవటం వల్ల ఏంటంటే మనకి డబ్బులు నష్టం, ఆర్థికంగా నష్టం జరిగేటటువంటి అవకాశం కలుగుతుంది. అలాగే అనారోగ్య సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కోరి కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి పొరపాటును కూడా ఈ కూరలు మాత్రం వండొద్దు. పాలు పోసుకొని వండుకునేటటువంటి కూరలు మాత్రమే వండుకోండి. చాలా బాగా మంచి, అంటే ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఖచ్చితంగా తీరతాయి.
అలాగే వేపాకుల మీద మనం ఇందాక దీపం వెలిగించమని చెప్పాం కదా, అలా దీపం వెలిగించడం వల్ల ఏంటంటే కేవలం 60 నిమిషాల్లోనే మీ కష్టాలన్నీ పోయి మీకు ధన సమస్యలన్నీ కూడా తీరిపోయి విపరీతమైనటువంటి ధనయోగం అనేది ప్రాప్తిస్తుంది. అంటే వద్దన్నా కూడా డబ్బు అనేది అంతగా మనకు కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలా పూజ చేసిన తర్వాత మీకు ఆకులు ఉంటాయి కదా, ఆకును మీరు ఏదన్నా పచ్చని చెట్టు మొదట్లో అంటే వేప చెట్టు మొదట్లోనే వేసేసేయండి. అలా వేయటం వలన ఏదన్నా నెగిటివ్ ఎనర్జీలు మొత్తం కూడా పోతాయి. చాలా శక్తివంతమైనటువంటి పూజ అనమాట ఇలా వేపాకుల మీద పూజ. అలాగే ఈ కూరను కూడా వండుకొని తింటే చాలా మంచి జరుగుతుంది. అర్థమైంది కదా? రేపు సంకటహర చతుర్థి రోజున గుమ్మానికి ఏం కట్టాలి, అలాగే ఏం కూర తినాలి, ఏం కూర తినకూడదు, స్వామి ముందల ఎలా దీపారాధన చేయాలి ఏంటి అనేది క్లియర్గా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.